రణపాల మొక్కలు ఒక్క ఆకేస్తే ఇన్ని మొక్కలు వచ్చినాయి ఆకు నుండి. ఇందులోనే గులాబీ అంటూ కూడా వేసాను. ఇదిగోండి, ఇక్కడే ఫ్లవర్ వచ్చింది. ఇందులోనే ఒక తోటకూర మొక్క, ఇది విత్తనాలకని ఉంచేసాను. బంతి మొక్కలు ఇవైతే చాలా పూలు పూసినాయి బంతి మొక్కలు. ఈ బకెట్లో ఇన్ని. నెక్స్ట్ పక్క బకెట్లో వచ్చేసి ఇవైతే ఏం మొక్కలో తెలీదు, ఒక తమ్ముడైతే ఇచ్చాడు, చాలా ఇచ్చాడు. అక్కడ వేరే చోట వేసాను, ఇక్కడ వేసాను. బ్రతికిని ఏయో తెల్లగా పూస్తాయంట మొక్క పువ్వులు మరి. తర్వాత ఇది వైట్ అండ్ డబుల్ షేడ్ గులాబీ అనమాట. ఇప్పుడు చిగుర్లు వస్తుంది, ఇప్పుడు. తర్వాత ఇది గడ్డేసాను, మొన్నటి వరకు బాగానే ఉంది, ఇప్పుడు ఇలా అయిపోయింది. ఇది అందంగా పెంచి అదే దిష్టికి పెంచే గడ్డి ఇది. తర్వాత ఇవి గడ్డి జాతికి సంబంధించిందే, కానీ ఇలా బాగుంటుంది. ఇవి బకెట్లో. నెక్స్ట్ అలాగే ఇది తెలుసు కదా థమ్స్అప్ బాటిల్. ఇందులో ఇది ఒక మొక్క ఇచ్చాను, పక్కా అంటే ఇస్తే ఇది బ్రతికినట్టే ఉంది, బ్రతికింది. తర్వాత ఇక్కడ రెండు బంతి రొబ్బలు వేసాను, బ్రతికిని. ఇదిగోండి ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. పక్కనే నాసు, ఇవి అయితే 9 రకాల నాసు మొక్కలు అనమాట. తర్వాత ఇక్కడ ఇంకా మళ్ళీ ఇంకో బంతి చెట్టు, బంతి మొక్క. తర్వాత ఈ బకెట్లో వచ్చేసి కనకాంబరాలు, గోంగూర, పచ్చిమిర్చి. ఇందులో మళ్ళీ కనకాంబరం, తులసమ్మ లైన్గా. ఇంకా ఇందులో పచ్చిమిర్చి, ఇందులో వచ్చేసి కనకాంబరాలు, గోంగూర, పచ్చిమిర్చి. ఇదైతే ఇప్పుడు ఇది పెద్ద పెద్దగా పూస్తాయి ఇవి గులాబీ, రెడ్ గులాబీ. మొగ్గ వస్తుంది, మొగ్గ వస్తుంది.
ఇక్కడ చూసారా, గోంగూర కాయలు కాసింది. అక్కడ కూడా బయట కూడా కాసింది. ఈ మొక్క కూడా చాలా పూలు పూస్తుంది, ఇది బంతి మొక్క. వీడియోస్లో పెడతాను ఇవే మొక్కలు. ఏంటి? వస్తుందిలే, నీ ఫ్రెండ్ వెళ్ళిపోయిందా? వస్తుందిలే, నేను వెళ్ళిపోమన్నాను. మరి అది బయటది కదమ్మా, వస్తుందిలే, మళ్ళీ వస్తుందిలే. నడిచి వచ్చి లోపలికి వెళ్ళిపోవచ్చు. అమ్మో అమ్మో, పిల్లనా? డాడీ పిలుస్తారులే వచ్చాక, డాడీ పిలుస్తారులే. నీ ఫ్రెండా? రావచ్చు. నేను నాగలక్ష్మిని, నాగలక్ష్మి ఆంటీని పంపించమంటాను. వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది కదా అది, పంపించు ఒకసారి. జూలీ ఫ్రెండ్ అంటేనే. జూలీ దా వచ్చి, వచ్చమ్మా, వచ్చి వచ్చి. జూలీ బాబు వచ్చి లోపలికి తలుపేసేస్తుంది. వచ్చి వచ్చి అమ్మమ్మ వచ్చమ్మా. ఎంత మంచోడో మా జూలీ శ్రీ. దానికి వ్యాక్సినేషన్ అవ్వలే కదా. నువ్వు దాన్ని కూడా తిరిగావనుకో మళ్ళీ.
ఈరోజే కోసం. రేఖ. అసలు పో.